ఈరోజు ఈ వీడియోలో kumbharasiలో జన్మించిన వాళ్ళకి సంబంధించి రెండు వేల ఇరవై ఆరులో ఎలాంటి ఫలితాలు కలగబోతున్నాయి, ముఖ్యంగా kumbharasi వారికి రెండు వేల ఇరవై ఆరు చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఏదైతే జీవితంలో ఒక మంచి చేంజ్ కోసం, ఒక చక్కటి మార్పు కోసం ఎదురు చూస్తున్నారో ఆ kumbharasi వాళ్ళందరికీ కూడా రెండు వేల ఇరవై ఆరు అంత చక్కటి చేంజెస్ని ఇవ్వబోతుంది అనమాట. ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఆరులో మే వరకు కూడా కుజుడు హస్తంగతం అవడం వలన మీకు ఏదైతే మనసులో ఉన్న కోరికలు కానివ్వండి, లేకపోతే డిజైర్స్ కానివ్వండి, విషెస్ కానివ్వండి, హోప్స్ కానివ్వండి, ఇవన్నీ నెరవేరే అవకాశం ఉంటుంది. కుజుడితో పాటు guruvu, sani, rahuvu వీళ్ళు కూడా చాలా అనుకూలంగా ఉండడం వలన kumbharasi వారికి రెండు వేల ఇరవై ఆరు ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతుంది, ఏ విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ విషయాల్లో కొన్ని నిర్ణయాల్లో ముందుకు వెళ్ళొచ్చు అనే విషయాలతో ఈ వీడియోని మీ ముందుకు తీసుకొచ్చాం. స్కిప్ చేయకుండా చూడండి.
మీరు అనేక రకాలైన సమస్యలతో బాధపడుతున్నారా? ఆర్థిక, వ్యాపార, ఉద్యోగ, వివాహ, కుటుంబ, ప్రేమ వ్యవహారాలు, ఎటువంటి సమస్యకైనా సరే మీకు Gayatri jyothishalayam ద్వారా అద్భుతమైన పరిష్కారాన్ని అందిస్తాం. ఎవరైతే అనేక చోట్ల జ్యోతిష్యం చూయించుకుని విసిగిపోయారో, ఎన్నో వేలు లక్షలు అవజేసుకుని ఇక మా కర్మ ఇంతే, మా జీవితం మారదు, జ్యోతిష్యం అంటే బోల్డు డబ్బులు అయిపోతే తప్ప ఎటువంటి ఉపయోగం ఉండదు అనుకుని జ్యోతిష్యం మీద విరక్తిలో ఉన్నవాళ్ళు తప్పకుండా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీ యొక్క పుట్టిన తేదీ, సమయాన్ని బట్టి జాతక చక్రం వేసి అందులో మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, దశలు, అంతర్దశలు ఏమి భోగిస్తున్నాయి, ఏ దోషాలు ఉన్నాయి, కాలసర్పదోషం, శనిదోషం, లగ్నదోషం, కుజదోషం, వీటినన్నిటిని పూర్తిగా పరిశీలించి వీటన్నిటికీ తగ్గ ఒక అద్భుతమైన మంత్రాన్ని మీకు ఇస్తాం. నాగశాస్త్రం, తాంత్రశాస్త్రం ద్వారా ఆ మంత్రం ఇవ్వడం వలన అది కేవలం పదకొండు రోజుల నుంచి ఇరవై ఒక్క రోజుల్లోపే మీ జీవితంలో మార్పును తీసుకువస్తుంది. ఇదంతా కేవలం రెండు వేల రూపాయలకు మాత్రమే. దీనికి మీరు చేయాల్సిందల్లా స్క్రీన్ మీద కనిపించే nine one six zero eight zero three six four nine నెంబర్కి మీ పేరు, పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వాట్సాప్ చేయాలి. తర్వాత రెండు వేల రూపాయల అమౌంట్ని గూగుల్ పే లేదా ఫోన్ పే ద్వారా ఈ నెంబర్కి పే చేసి స్క్రీన్ షాట్ని వాట్సాప్లో పంపాలి. కేవలం ఏడు రోజుల నుంచి పది రోజుల లోపు ఒక రోజు ముందుగా రేపు ఏ టైంకి మీకు ఫోన్ చేసేది అనేది మీకు తెలియజేసి అపాయింట్మెంట్ టైం ఇచ్చి ఆ టైంకి ఫోన్ చేసి మీతో అరగంట సేపు మాట్లాడి మీ సమస్యలకు సరిపోయే అద్భుతమైన తాంత్రిక మంత్రం, తాంత్రిక విధానాన్ని తెలియజేస్తాం.
Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న kumbharasi వారందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో kumbharasi అంటే ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిష నాలుగు పాదాల వారు, అలాగే పూర్వభద్ర మొదటి మూడు పాదాల వారు kumbharasiకి వస్తారు. అలాగే అక్షరాల పరంగా చూసుకుంటే గు, గే, గో, సా, సి, సు, సే, సో, the ఇవి మొదట అక్షరాలుగా ఉన్న వాళ్ళందరూ కూడా, అంటే ఎస్ అనే అక్షరంతో కానీ, డి అనే అక్షరంతో కానీ, జి అనే అక్షరంతో కానీ ఇంగ్లీష్లో మీ పేర్లు మొదలైతే మీరందరూ కూడా kumbharasi కిందకు వస్తారు. మీ అందరూ కూడా ఏలినాటి శని ఖచ్చితంగా ఉంటుంది. వీళ్ళందరికీ కూడా రెండు వేల ఇరవై ఆరులో గ్రహాల గోచార రీత్యా ఎలాంటి ఫలితాలు కలగబోతున్నాయి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా kumbharasi వారికి రెండు వేల ఇరవై ఆరులో ఆదాయ వ్యయాలు చూస్తే ఆదాయం రెండు, ఖర్చు మాత్రం ఎనిమిది. అలాగే రాజ్యపూజిత నాలుగు, అవమానం రెండు. రాజ్యపూజిత పరంగా గౌరవ మర్యాదల పరంగా చాలా అద్భుతంగా ఈ సంవత్సరం ఉండబోతుంది. అయితే ముందుగా మీ యొక్క గ్రహ గోచారాన్ని కనుక మనం రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి పరిశీలించినట్లయితే అక్టోబర్ ఒకటి వరకు కూడా రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ ఒకటి వరకు కూడా రాహు మీ రాశిలో ఉంటాడు. తర్వాత పన్నెండులోకి వెళ్తాడు. మిగతా రెండు నెలలు అంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మూడు నెలలు కూడా పన్నెండులో ఉంటాడు. అలాగే కేతు కేతు కూడా రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ వరకు కూడా ఏడో స్థానంలో ఉంటాడు. తర్వాత ketuvu ఆరులోకి వెళ్తాడు అనమాట, మూడు నెలలు కూడా. ఇక guruvu మాత్రం రెండు మూడు స్థానాల్లో సంచరిస్తున్నాడు. guruvu వచ్చేసరికి మీకు ఈ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఆరు ఆరున మిథున రాశిలో సంచరిస్తున్నాడు. మిథున రాశిలోనే జూన్ ఒకటి వరకు ఉంటాడనమాట. వక్రత్యాగం కూడా చేస్తాడు. తర్వాత వక్రత్యాగం చేసిన తర్వాత జూన్ ఒకటిన మీకు ఆరో స్థానంలోకి వస్తాడు. ముప్పయో తారీఖు వరకు అంటే అక్టోబర్ ముప్పయో తారీఖు వరకు కూడా మీకు ఆరో స్థానంలో ఉంటాడు. మళ్ళీ అక్టోబర్ ముప్పైన మీకు ఐదో స్థానంలోకి వెళ్తాడు. ఐదు ఆరుల మధ్యలో guruvu అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. శని మొత్తం కూడా మీకు ద్వితీయ స్థానంలోనే ఉంటాడు. kumbharasi వారికి సెకండ్ ఫేజ్ ఆఫ్ ఏలినాటి శని. గురుగ్రహానికి విషయానికి వస్తే పంచమంలో గురువు సంచారం జరుగుతుంది. ఎప్పటి వరకు? రెండు వేల ఇరవై ఆరు జూన్ ఒకటి వరకు అనమాట. జూన్ ఒకటి తర్వాత guruvu ఆరులోకి వస్తాడు. ఆరులో guruvu అక్టోబర్ ఒకటి వరకు, అక్టోబర్ ముప్పై వరకు ఉంటాడు. అక్టోబర్ ముప్పై తర్వాత మళ్ళీ guruvu పంచమంలోకి వెళ్తాడనమాట. ఇక శని kumbharasi వారికి ద్వితీయ స్థానంలో ఏలినాటి శని చివరి ఫేస్ అనేది జరుగుతుంది. ఇంకా రెండున్నరేళ్ళు రెండేళ్ళ దాకా ఏలినాటి శని ఉంది. శని మొత్తం మీకు ద్వితీయ స్థానంలోనే ఈ సంవత్సరం ఉంటాడనమాట. ఇక అతి ముఖ్యమైన మార్పు ఏంటంటే మే పదకొండు వరకు కూడా కుజుడు రవితో కలిసి సంచరిస్తూ మీకు అస్తంగతం అవుతున్నాడు. అంటే కుజుడు నీచి పడుతున్నాడు అనమాట. కుజుడు నీచి పడడం అనేది రెండు వేల ఇరవై ఆరులో చాలా చాలా మంచి పరిణామం. ఎందుకంటే ఎప్పుడైనా సరే మనం గోచార ఫలితాలు కానీ లేకపోతే మిగతా ఫలితాలు కానీ చెప్పినప్పుడు రాహుమాదశ జరిగే వాళ్ళకి, కేతుమాదశ జరిగే వాళ్ళకి, శనిమాదశ జరిగే వాళ్ళకి, అలాగే కుజమాదశ జరిగే వాళ్ళకి ఈ ఫలితాలు మీకు సెట్ అవ్వు. ఆ దశ అంతర్దశల యొక్క ఫలితాలు మీకు ఎక్కువగా సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. మిగతా వాళ్ళకి మాత్రమే ఈ దశ ఈ దశ ఈ ఫలితాలు మీకు వచ్చే అవకాశం ఉంటుంది అని చెప్తా ఉంటాను అనమాట. అయితే ఈ కుజుడు స్తంభించడం వలన చాలా వరకు ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి, చాలా వరకు కష్టాల్లో ఉన్న వాళ్ళకి మే పదకొండు వరకు కూడా ఎలాంటి దశలు, ఎలాంటి అంతర్దశలు జరిగినా సరే వాటితో సంబంధం లేకుండా చక్కటి ఫలితాలు వస్తాయి. లక్ అనేది బాగుంటుంది. అయితే హార్డ్ వర్క్ చేయాలి. ఎంత లక్ ఉన్నా సరే హార్డ్ వర్క్ చేయకుండా మీకు ఎలాంటి చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉండదన్నమాట. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఈ ఇలాంటి కుజు అస్తంగతమైనప్పుడు ఒక దీర్ఘకాలిక ఇబ్బందులతో, అవి దీర్ఘకాలిక ఇబ్బందులు అంటే అనారోగ్య సమస్యలను, లేకపోతే మీ క్యాన్సర్ అనో, బీపీ అనో, షుగర్ అనో ఇలా కాదనమాట. అదొకటే కాదు, మానసిక వైకల్యం అంటే మనం విపరీతంగా బాధపడడం, అప్పుల బాధలను, love ఫెయిల్యూర్స్ అనో, లేకపోతే వేరే వాళ్ళ వల్ల నష్టపోతామనో, జీవితంలో ఈ సమస్య తీరితే తప్ప నేను సంతోషంగా ఉండనను ఇలా అనుకుంటున్న వాళ్ళందరికీ కూడా ఈ కుజ అస్తంగతంలో మే పదకొండు వరకు కూడా ఈ సమస్యలను తొలగించుకోవాలని మీరు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఈ సమస్యలన్నీ కూడా తొలగిపోయి చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీనికోసం మీరు సామదాన దండోపాయాలు అంటారు కదా, అన్నీ ఉపయోగించాలి. దైవారాధన చేసుకోవాలి, దానికి సంబంధించిన వాటిపై ఫోకస్ పెట్టాలి, ఒక చక్కటి ప్లానింగ్ ఉండాలి. అప్పుడప్పుడు ఓ పదిహేను రోజుల తర్వాత, నెల రోజుల తర్వాత ఇదంతా అవసరమా, అసలు ఈ ఈ మనం ఈ ఒక్క స్టెప్ వేయగలమా, ఒక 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 ప్లేస్కి వచ్చిన తర్వాత ఇది చాలా కష్టం, ఇక దీంట్లో ముందుకు వెళ్ళడం కూడా అనవసరం, అలాని ముందుకు వెళ్లకుండా ఉండలేము అన్నంటి అలాంటి పరిస్థితులు ఏర్పడినప్పటికీ కూడా వాటిని కూడా తట్టుకుంటూ మనం ఏదైతే ముందు రోజున మనం ఒక గోల్ పెట్టుకున్నామో అది రీచ్ అయ్యే వరకు వదలకుండా ఫైట్ చేస్తే తప్పకుండా kumbharasi వాళ్ళు మే పదకొండు లోపే మీరు మీరు అనుకున్నది సాధించే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. దీనికోసం దైవపరంగా ఎలాంటి రెమెడీలు పాటించాలి అనే విషయాన్ని మనం ఈ వీడియో చివరిలో తెలుసుకుందాం. అయితే ముఖ్యంగా రెండు వేల ఇరవై ఆరులో ముఖ్యమైన సంఘటనలు ఏంటి అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. rahuvu, ketuvu, guruvu యొక్క అనుకూలత వల్ల కోర్టు సమస్యలు ఏమన్నా ఉంటే ఇవి ఎప్పుడు తీరతాయి అనుకుంటే అవన్నీ కూడా తప్పకుండా తొలగిపోయి మనశ్శాంతిగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటారు. అయితే చాలా వరకు అంటే గురువు ఆరులోకి వచ్చినప్పుడు బాగుండడం, ఐదులోకి వచ్చినప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అంటే ఏంటంటే ఏదో భయం, మానసిక ఒత్తిడి, వ్యవహారాల్లో ముందుకు వెళ్ళలేకపోవడం, ఏదో ఒక ఇబ్బందులు వచ్చినప్పుడు ఇంకా ధైర్యంగా ఉండాలి, వీటి నుంచి ఎలా బయటపడాలి అని ఆలోచించాలి తప్ప నాకే వచ్చేసిన ఏంటి సమస్యలు, అందరూ బాగుంటున్నారు, నా కర్మ ఏంటి, నేనేంటి ఇలా అయిపోతున్నాను అని చాలామంది ఎమోషనల్గా వీక్ అవుతారనమాట. ఇలా అయితే మాత్రం చాలా ఇబ్బంది పడతారు. ఒక రెండు నెలలు బాగోకపోతే మిగతా మూడు నెలలు చాలా బాగుంటుంది. కాబట్టి బాగున్నప్పుడేమో ఎగిరిగంతేయడం, బాగోనప్పుడు దేవుడో రావడం అంటాం. ఇలా కాకుండా కొంచెం యావరేజ్గా ఉండడం, బ్యాలెన్స్డ్గా ఉండడం వలన చాలా వరకు ఎలాంటి టైంలో అయినా సరే చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎంత ప్రయత్నం చేస్తే రెండు వేల ఇరవై ఆరులో అంత చక్కటి ఫలితాలు వస్తాయి. ఖచ్చితంగా జూన్, జూలై, ఆగస్ట్ నెలలు వ్యాపారాలకి చాలా చక్కగా ఉంటాయి. అప్పుడప్పుడు ధన సంబంధిత విషయాల్లో ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా వాటిని అధిగమించి ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అలాగే పెద్దవారితో పరిచయాలు, మీకన్నా పెద్దవారితో పరిచయాలు, కొంచెం మంచి స్థాయిలో ఉన్న వాళ్ళతో పరిచయాలు ఖచ్చితంగా మంచి ఫలితాలను తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. ఎలాంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మీరు అనుకున్న లక్ష్యం కోసం గట్టిగా ప్రయత్నిస్తే తప్పకుండా ఆ లక్ష్యాన్ని చే మీరు పొందే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. అయితే కొంతవరకు ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టడం, ఎదుటి వాళ్ళని కావాలని తొక్కేయడం ఇలాంటి పనులకు దూరంగా ఉండకపోతే మాత్రం ఏలినాటి శనిలో ఎక్కువగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కుటుంబ స్థానంలో ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి చాలా వరకు మీరు ఏదైనా తప్పులు చేసినా, మీరు ఏదైనా ఇబ్బందులు వేరే వాళ్ళని పెట్టినా ఆ కర్మ అనేది కుటుంబానికి ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుంది. కుటుంబంలో గొడవలు జరగడం, పిల్లల ఆరోగ్య సమస్యలు, లేకపోతే తల్లిదండ్రుల ఆరోగ్య సమస్యల మీద ఎఫెక్ట్ చూపించడం, కుటుంబంలో మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరికైతే రాహు కానీ, కుజుడు కానీ, శని కానీ, ketuvu కానీ ఈ దశలో అంతర్దశలు జరుగుతున్నాయో వాళ్ళందరికీ కూడా ఈ మే పదకొండు తర్వాత నుంచి కూడా ఈ ఫలితాలు ఎంత బాగున్నాయి అని చెప్పినా మే పదకొండు నుంచి డిసెంబర్ రెండు వరకు కూడా ఆ దశ అంతర్దశకు సంబంధించిన ఫలితాలే ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. మిగతా వాళ్ళకి మాత్రమే ఈ ఇక్కడ చెప్పిన ఫలితాలు బాగుంటాయనే ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మనం టాప్ బ్యాడ్ దశలు అంటాం. అవేంటి? రాహులో రాహు, గురువులో శని, శనిలో గురువు, రాహులో శుక్రుడు, శుక్రులో రాహు, అలాగే రాహులో ketuvu, కేతువులో rahuvu, శుక్రులో శని, శనిలో శుక్రుడు. ఈ దశలో అంతర్దశలు జరుగుతున్న వాళ్ళు కూడా మే పదకొండు నుంచి జాగ్రత్తగా ఉండాలి. ఎవరికైతే మనం చెప్పిన పాపగ్రహాల దశలు కానీ, లేదంటే ఇప్పుడు చెప్పిన బ్యాడ్ దశలు కానీ జరుగుతున్న వాళ్ళు మే పదకొండు లోపు మీరు మీ గోల్ని రీచ్ అవ్వాలి. అప్పుడే తప్పకుండా మీరు మనశ్శాంతిగా ఉంటారు. అలా ఉండకుండా టైం వేస్ట్ చేస్తూ, ఆలోచిస్తూ, చేద్దాంలే చూద్దాంలే అనుకుంటూ వాయిదాలు వేసుకుంటూ పది రోజుల తర్వాత మొదలు పెడతాను, ఓ నెల తర్వాత మొదలు పెడతాను, ఓ సంవత్సరం తర్వాత మొదలు పెడతాను అనుకున్న వాళ్ళందరికీ కూడా టైం అయిపోద్ది. మే పదకొండు తర్వాత కుజుడి యొక్క అస్తంగతం కంప్లీట్ అయిపోద్ది. అక్కడి నుంచి చాలా ఇబ్బందిగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక చాలా వరకు మీరు అధిక లాభం పొందాలి, ధనలాభం కావాలి, వృత్తులందు అద్భుతమైన అనుకూలత కావాలంటే తప్పకుండా మీరు రెమెడీలు పాటించాల్సిందే. ఆ రెమెడీలు అన్నీ కూడా ఈ వీడియో చివర తెలియజేస్తాం. అయితే కీలకంగా రెండు వేల ఇరవై ఆరులో kumbharasi వారికి హైలైట్గా నిలిచే విషయాలు ఏంటి అంటే, మీకు ఎవరైతే మిమ్మల్ని ఇష్ట మీరు ఇష్టపడుతున్నారో, లవ్ మ్యారేజ్ అనుకుంటున్నారో, ఇలాంటి వాటికి కొంతవరకు అవకాశం చక్కగానే ఉంటుంది. మీరు ఎంత భయపడినప్పటికీ కూడా మీరు అనుకున్నది ఆ మ్యారేజ్ వీటికి సంబంధించిన విషయాలు అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది. అష్టమంలో కేతు వచ్చినా, సప్తమంలో కేతు ఉన్న ఎటువంటి ఇబ్బంది ఉండదు. కేతు వల్ల ఖచ్చితంగా చక్కటి ఫలితాలే వస్తాయి. మీ మనసులో చాలా వరకు ఇది జరిగితే బాగుండు, ఇలా అయితే బాగుండు అనుకున్న ప్రతి విషయం కూడా మీకు మంచి ఫలితాలను ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక remidies విషయానికి వస్తే ఫస్ట్ మీరు ముప్పై ఐదేళ్ళు లోపు అనుకోండి, మీ జాతక చక్రం తీసుకోండి. వన్ టూ త్రీ ఫోర్ తొమ్మిదో స్థానంకి వెళ్ళండి. తొమ్మిదో స్థానంలో రాహు కానీ శని కానీ ketuvu కానీ కుజుడు కానీ ఉంటే, లేకపోతే ఇందులో రెండు గ్రహాలు ఉంటే మీకు పితృదోషం ఉన్నట్టే. ముప్పై ఐదేళ్ళు దాటిన వాళ్ళు డి నైన్ చార్ట్ తీసుకోండి. డి నైన్ చార్ట్లో one two three four five లగ్నం నుంచి తొమ్మిదో స్థానంకి వెళ్ళండి. అందులో కనుక రాహు కానీ కుజుడు కానీ శని కానీ ketuvu కానీ వీళ్ళలో రెండు గ్రహాలు ఉంటే, పాపగ్రహాలు ఉంటే మీకు పితృదోషం ఉన్నప్పుడే ఉన్నట్టే. ఇలా పితృదోషం ఉన్న వాళ్ళందరూ కూడా మన స్థితిని మార్చుకోవాలంటే ఎన్ని రెమెడీలు పాటించినా ఆ స్థితి మారదు. గోకర్ణంలోనో ఎక్కడో చోట పాదగయాలోనో ఎక్కడో చోట పితృదోషానికి సంబంధించిన రెమెడీలు చేసుకుంటేనే మీకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఎవరైనా సరే రాహుకేతుల మధ్య గ్రహాలన్నీ పడిపోయి ఉంటే ఆ రాహుకేతులకు సంబంధించిన కాలసర్పదోష పూజ శ్రీకాళహస్తిలోనూ త్రయంబకంలోనూ ఎక్కడో చోట చేయించుకున్న తర్వాతే మీకు దశ అనుకూలంగా ఉంది, మీ టైం బాగుందని జ్యోతిష్యులు చెప్తే అది జరిగే అవకాశం ఉంటుంది. మీకు ఈ రాహుకేతు దోషం ఉన్నప్పుడు ఈ దశ అంతర్దశ బాగున్నా ఎంత బాగున్నా సరే మీకు దానివల్ల ఫలితం ఉండదు. ఈ రెండు చెక్ చేసుకున్న తర్వాత అద్భుతమైన రెమెడీలు ఏంటంటే, మీకు జాతక చక్రం ఉంటే మీ లగ్నాధిపతి ఎవరో చూసుకుని ఆ లగ్నాధిపతికి సంబంధించిన మంత్రాన్ని, అలాగే మీకు దశ ఏం జరుగుతుందో, దశ చాలా చాలా ఇంపార్టెంట్. మనం ఈరోజు ఎక్కడికి వెళ్ళాలి, ఏ టిఫిన్ తినాలి, ఏ ఎక్కడ ఏ ఫైనాన్షియల్గా ఏం చేయాలి, ఉద్యోగం చేయాలా వద్దా, సెలవు పెట్టాలా, అసలు మనం ఏ కారు కొనుక్కోవాలి, లేకపోతే ఏ బిల్డింగ్ కట్టాలి ఈ సంవత్సరంలో, ఇవన్నీ కూడా దశే డిసైడ్ చేస్తుంది. కాబట్టి దశానాథుడికి సంబంధించిన ధ్యాన శ్లోకం, లగ్నాధిపతికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని రెండింటిని కూడా రోజు నూట ఎనిమిది సార్లు నూట ఎనిమిది సార్లు, నేను ఖాళీగా ఉన్నాను నాకు టైం ఉందన్న వాళ్ళు మూడు వందల సార్లు మూడు వందల సార్లు అలా ఒక ఆరు నెలలు సంవత్సరం చదివితే తప్పకుండా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.